వెల్కమ్ టు కివీ న్యూస్ తెలుగు అవాయక పర్యాటక ప్రజలను పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదం ముక్కలను మట్టిపెట్టి ఇటువంటి దుశ్చర్యలను పునరావృతం కాకుండా చూడాలని డిమాండ్ చేస్తూ అనకాపల్లి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో శనివారం నిరసన చేపట్టారు ముందుగా ఆర్డిఓ కార్యాలయ వద్ద ఉన్న మహాత్మాగాంధీ విగ్రహానికి అనకపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు మల్ల భాస్కర్ రావు భీమరశెట్టి గణేష్ ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్ష కార్యదర్శులు చాకంటి సర్వ కార్యదర్శి భీమర శెట్టి పూలమాలలు వేసి నివాళులర్పించారు అనంతరం ఆర్టీఓ కార్యాలయం నుంచి ర్యాలీగా చేరుకొని ఆర్టీఓ కార్యాలయంలో ఏవో సుధాకర్ కు వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మద్దల రాంబాబు మాట్లాడుతూ ఉగ్రవాదులు పర్యాటకులపై చేసిన దాడిని తీవ్రంగా ఖండించారు ఇటువంటి దుశ్చర్యలు పునరావృతం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠినమైన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు ఉగ్రవాదుల దుశ్చర్యల్లో మృతి చెందిన ఇరవై ఎనిమిది మందికి మా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నామన్నారు ప్రభుత్వం బాధిత కుటుంబాలను ఆదుకుని పాకిస్తాన్ ఉగ్రవాదులను అంతం చేయాలని డిమాండ్ చేశారు ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు మల్ల భాస్కర్ రావు మాట్లాడుతూ పాకిస్తాన్ ముష్కరులను ఉగ్రవాదం పేరుతో దాడులకు పాల్పడిన ప్రతి ఒక్కరిని కూడా అంతమొందించాలని డిమాండ్ చేశారు ప్రభుత్వం తీసుకునే ఎటువంటి నిర్ణయానికైనా భారతీయులంతా మద్దతు ప్రకటించేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు శిలపర శెట్టి ప్రసాద్ కె భానుజీరావు ఎల్లపు రమణాజీ చిన్ని శ్రీను మూర్తి కిరణ్ శివాజీ ఎం శ్రీనివాసరావు మున్నా నంబరు సత్యారావు రవి కర్రి గంగాధర్ రామచంద్రరావు మణికుమార్ జనార్ధన్ ఫోటో జర్నలిస్ట్ రవ్వ శ్రీను తదితరులు పాల్గొన్నారు నా పేరు మద్దాల రామండి ఎబ్యుడబ్ల్యూ రాష్ట్ర కార్యవర్గ సభ్యుని అయితే ఇది రెండు ఇరవై రెండవ తేదీన కాశ్మీర్లోని ఆల్గాంలో పర్యాటకులపై పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడులు చేయడం చాలా నీచమైన సంవత్సరం అది ఏనాడు ఇప్పుడు జరాలనే ప్రతిగా పర్యాటకులకు పైత వారు దాడులు చేసి కొంతమందిని పట్టున పెట్టుకోవడం చాలా బాధాకరం ఇలాంటి పాకి పాకిస్తాన్ ముస్కరణలని భారత భారతదేశ ప్రభుత్వం వెంట తరిమి మరి ఎప్పుడు ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా ప్రతిష్టమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను అది అదే కాకుండాను విహారయాత్రకు వెళ్ళిన వారిపై ఈ ఈ రకంగా నీచమైన దాడులు జరిపి పట్టణ పెట్టుకోవడం చాలా అన్యాయం అనకాపల్లికి చెందిన ఒక కుటుంబం కూడా ఒక పది నిమిషాల వ్యవధిలో ఆ ఘోరం నుంచి బయటపడి ప్రాణాలు కాపాడుకుంటూ పరుగులు తీసి ఇళ్లకు చేరుకునే పరిస్థితి ఏర్పడింది అటువంటి ముస్కరం పట్ల ప్రతిష్టమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం ప్రెస్ క్లబ్ అధ్యక్షులు మల్ల భాస్కర్ అండి నా పేరు పెహల్గాంలో వివాహార యాత్రకు పర్యాటక కేంద్రమైన పెహల్గామ్కు పర్యాటకులుగా వెళ్ళినటువంటి అమాయకులైనటువంటి ప్రజలను పాకిస్తాన్ ముస్కర్లు అతి కిరాతకంగా చంపడం ఏయమైన చర్య ఈ యొక్క చర్యను ప్రపంచ దేశాలతో పాటు మనమంతా ఖండించవలసిన అవసరం ఎంతైనా ఉంది అటువంటి ముస్కర్లను వెంటాడి చంపాలి అత ముందాలి ఇటువంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా పాకిస్తాన్ దేశీయులకు కూడా సరి అనేటువంటి బుద్ధిని చెప్పాలి ఇటువంటి ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి పాకిస్తాన్ దేశంపై మన దేశ పౌరులంతా ఏకతాటిపై నిలివి నిలబడి వాళ్ళకి ప్రభుత్వానికి కూడా మనం అండగా నిలబడి మన ప్రభుత్వానికి మరింత బలాన్ని చేకూర్చి ఆ దేశం యొక్క విష సంస్కృతిని మనం అందరం ఖండించవలసిన అవసరం ఎంతైనా ఉంది భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా భారత వైపు కన్నెత్తి చూడకుండా మనమందరము కూడా ఖండించి వాళ్ళకి సరి అయినటువంటి బుద్ధిని చెప్పాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం జమ్మూ జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు హేయంగా జరిపినటువంటి దాడిని ప్రపంచంలోని అన్ని దేశాలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి ఈ దాడిని నిరసిస్తూ ఇవాళ అనకాపల్లిలో ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం రాష్ట్ర యూనియన్ మేరకు శాంతియుతంగా నిరసన తెలికం భవిష్యత్తులో పాకిస్తాన్ ఈ ముష్కర్లను పోషించే కార్యక్రమాన్ని విరవించకపోతే తగిన మూల్యం చెల్లించుకోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి భారత్ తరఫున తీవ్రంగా హెచ్చరిస్తున్నాం ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా చూడాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం